చిన్నప్పటి నుంచి మా డాడీ అరే అటు పోకు ఇటు పోకు, గాలి సోకుద్ది, భయపడతావు, ఏదన్నా ఒకటి అవుద్ది అని భయం పెడుతుండే. అంటే దయ్యాలు నిజంగా ఉన్నాయా లేవా అని ఒకసారి మా తాతని అడిగి తెలుసుకుందాం పదండి. తాత, దయ్యాలను చూసినా ఎప్పుడన్నా?
చూసిన.
ఉమ్.
అది అవతల కోస నుంచి మొదలుపెట్టి పోయి మంట లేపుకుంటా మంట లేపుకుంటా ఇటు వచ్చేది.
ఆ.
ఇటు నుంచి చెరువు కట్టకు మళ్ళా అటు నుంచి అటు వెళ్ళేది. ఇక మంట వేసుకుంటూ మంట వేసుకుంటూ పోయేది.
ఆ. దాన్ని ఏమనేటోళ్ళు? ఏం దయ్యం అనేటోళ్ళు?
దాన్ని కానుభూతం అంటారు.
కౌనుబుద్ధం. ఇంకా ఎన్నిసార్లు చూసినావు అట్లా?
నేను మన ఇల్లు ఇక్కడనే కదా, ప్రతిరోజు అది మంట పెట్టుకునేది.
ఆ. ప్రతిరోజు. ఇప్పుడు ఉన్నాయా మరి?
ఇప్పుడు లేదు, ఏది లేదు, ఏది కనబడతలేదు ఇప్పుడు.
ఇప్పుడు కనిపించలేవు.
ఇక
అప్పట్లో మన ఊర్లో నక్కలు అడవి పందులు ఉన్నాయన్నారు, ఇప్పుడు ఉన్నాయా అవి? ఇంకా ఉన్నాయి?
ఉన్నాయి
ఇంకా నక్కలు కూడా ఉన్నాయా?
నక్కలుగా కనబడతలేవు కానీ ఇప్పుడు ఈ అడవి పందులు ఉన్నాయి.
ఆ. ఆ.